No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు మెట్టవాటానికి సంబంధించిన రెండు పట్టాపుంజుల్ని ఒక కన్నెపేటను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ ఫ్రెండ్స్, రంగు వచ్చేసి డేగ అండి. ఎత్తు ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలకు ఒక రెండు రెండు వందల గ్రాములు తక్కువ ఉంటుందని చెప్తున్నారండి. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన కోడిపుంజు ఫ్రెండ్స్, లెవెన్ మంత్స్ అండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends, three thousand five hundred రూపీస్గా చెప్తున్నారండి. అలాగే మరో పెట్ట పుంజు వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నెమలి పింగళ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ అండి. పట్టాపుంజు యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళ. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి పావు తక్కువ మూడు కేజీలు, అంటే ఒక రెండు వందల గ్రాములు, మూడు కేజీలు తక్కువ ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నెలల ఫ్రెండ్స్, టెన్ మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. పెట్ట వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు అండి. కాకి పెట్ట రెండున్నర కేజీలు. మూడు కూడా మంచి డబుల్ బాడీలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ రెండు కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. మూడు శాలరీలు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. అడ్రస్ వచ్చేసి అనకాపల్లి ఫ్రెండ్స్, విశాఖపట్నం దగ్గర అనకాపల్లి నుండి బ్రదర్ రామ్ ప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్నవారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.